గడచన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు బుడమేరుకు గండ్లు పడితే ఆ గండ్లు కూడా పోడ్చలేని పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర యాభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆధునీకరణ కింద బుడమేరులో పనులు చేయాలని ఆ రోజు శాంక్షన్ చేస్తే రాజకీయ కారణాలతో దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు అది క్యాన్సిల్ చేసి కనీసం వీళ్ళ తెలివితేట్లుంటే వాళ్ళు సొంతంగానే పనిచేయాలి ఆ పని కూడా చేయలేదు దీనికి అదనంగా బుడమేరు మొత్తం ఆక్రమణకు గురి చేశారు ఎవడికి దొరికింది వాడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు బిల్డింగ్లు కట్టారు ఎక్కడికక్కడ నీళ్లు పోవలసిన బుడమేరుని ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలకు నాంది కే పరిస్త వచ్చారు డిఆర్ కి టైమ్స్ ఛానెలి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివర్లో గంటనొక్కడం మర్చిపోకండి